అందరికీ నమస్కారం. Welcome to my channel. నేను బాగున్నాను, మీ అందరు కూడా బాగుండాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఉదయాన్నే అయితే 5:30 అలాగ అవుతుందండి. లేచి శుభ్రంగా కిందనైతే ముగ్గు పెట్టుకొని వచ్చేసాను. ఇక్కడైతే పచ్చని చెట్టు అయితే ఉంది. దాని దగ్గరలో ఒక కరెంట్ స్తంభం ఉందండి. కరెంట్ స్తంభం మీద పెట్ట గూడు పెట్టింది. వాటి సౌండ్ అయితే ఒకసారి మీరే వినండి. సౌండ్స్ అనేవి ఉండేవి రెండు పెట్టలేనండి. అవి ఏం పెట్టలు అనేది తెలీదు. చిన్న పిచ్చుకలు ఉండేవి కదా, అలా అయితే ఉంటాయి. ఇవి అయితే మాత్రం ఇవి పిచ్చుకలు కాదనుకుంటా, ఇవి ఏంటో బంగారం ఏదో నాకైతే తెలియదు, పెద్ద ఐడియా లేదు. చిన్నవి గువ్వ పెట్టలు ఏవో అనుకుంటా. భలే సౌండ్స్ అయితే భలే ఉంటాయి. ఉదయాన్నే చెట్లు అయితే బయట ఉన్నాయి కదండి, దానిపైన అయితే వాలుతూ చాలా బాగా సౌండ్స్ అయితే వస్తాయి. ఇంకెంతసేపులండి, ఇంకొక గంట పోయినాక ఇంక వెహికల్ సౌండ్సే వస్తాయి. మరి ఇంక పెట్టెల సౌండ్ గట్రా ఏమి ఉండదు, ఇంక వెహికల్ సౌండే వస్తుంది. అందుకని కొంచెం వేరంగా లెగిస్తే ఒక ప్రశాంతంగా ఒక్క అరగంట అయితే ఇలా చూసుకొని మళ్ళీ లంచ్ మేడపైకి వచ్చి కొంచెం ఒక అరగంట వాకింగ్ చేస్తూ మేడపైన ఉన్న పువ్వులన్నీ కూడా ఏరుకొని కిందకి వెళ్ళిపోయాక ఇంకా పూజ అనేది చేసుకోవాలి. కాకపోతే ఈరోజు కొంచెం లేట్గా అయితే లేసాను కదా, పూజ కన్నా ముందు ముందు వంట చేయాలి, ఎందుకంటే అప్పటికే టైం అయిపోతుంది కదా. మరి బాక్సులు అయితే పెట్టాలి కదండి, మరి అవి అయితే లేట్ అయిపోతే మళ్ళీ మళ్ళీ మనం వెళ్ళి తీసుకెళ్ళి ఇవ్వాలి. మా వారికి కూడా అవ్వదు, ఇప్పుడు ఏదో ఒక టైంలో వచ్చి తీసుకుని వెళ్ళి ఇస్తారని అనుకుంటే అతనికి కూడా అవ్వదు. నేనే ఇప్పుడు అయితే వండేసి బాక్సులు అయితే కట్టేయాలి. అందుకని కిందకైతే వచ్చి పువ్వులన్నీ వేరుకొని తర్వాత అనేది దీపం అనేది పెట్టుకుంటాను. కిందకు వచ్చాక బిసన్లన్నీ ఇలాగ ఉన్నాయి. అందరూ ఏమనుకోకండి, ఎందుకంటే ఎవరు లేసినా సరే పరుపులు అనేవి ఇలాగే ఉంటాయి కదా, అవన్నీ కూడా మనం క్లీన్ చేసుకుంటేనే బాగుంటాయి, అందరికీ తెలిసిందే కదా. అయితే అవన్నీ కూడా క్లీన్ చేసుకొని వచ్చే ఉదయాన్నే అయితే ముందైతే ఇల్లు వాకళ్ళు అన్నీ కూడా తుడుచుకుంటాను. ఆల్రెడీ కిందనైతే ముగ్గు అయితే పెట్టేసుకొని వచ్చేసాను, చూసారో లేదో కానీ కిందన ఉంది కదా, స్టార్టింగ్లో చూపించాను. అదే ముగ్గు అయితే పెట్టుకొని వచ్చేసాను. ఇప్పుడైతే అన్నీ నేనైతే ఇల్లు గుమ్మలన్నీ కూడా తుడుచుకున్నాను కదా. ఇప్పుడైతే వంట కూడా స్టార్ట్ చేశానండి. అన్నము చారు పెట్టాను. కూర కోసమని చికెన్కి వెళ్ళారు పాపము. చికెన్ అయితే మాత్రం షాప్ తీయలేదు. అప్పటికైతే 6:30 అవుద్దండి. 6:30కి ఎవరైనా చికెన్ షాప్ తీస్తారా ఏంటో తెలియదు. ఒక్కొక్కసారి అనుకుంటామండి మనం అనుకున్నవి ఇలా జరగాలి, ఉదయాన్నే ఇలా చేయాలని, కానీ ఒక్కొక్కసారి అయితే అవ్వు. మనం అనుకున్నవన్నీ అయిపోతే మనం ఎందుకంటే మనుషులం అవుతాం, దేవుళ్ళం అవుతాం కదా, అది లెక్క. అదే మొత్తానికైతే అతను చికెన్కి వెళ్ళక ముందే తెస్తారేమోనని ముందుగుండానే ఉల్లిపాయలు అయితే కట్ చేస్తానండి. అంటే ఏదో ఒక కర్రీ కూరకైతే కావాలి కదా ఉల్లిపాయలు అనేవి, అందుకని కట్ చేశాను. అందుకే మా వారైతే అదే అంటున్నారు, ముందుగుండానే నువ్వు ఉల్లిపాయలు కట్ చేసావు కదా అందుకే నా చికెన్ దొరకలేదని చెప్పారు. మరి ఏం చేస్తాం, ఏదో వాటని ఎగ్ ఫిట్ అయితే చేస్తానండి. ఎగ్ ఫిట్ చేసాక కొంచెం అనేది ఎగ్ ఫిట్ తీసి మాకు ఉంచుకున్నాం. తర్వాత అనేది కొంచెం దాంట్లో రైస్ వేస్తే బాబుకి అయిపోయింది. పిల్లలకి అనేది ఎగ్ రైస్, క్యారెట్ రైస్ ఇలాంటి రైస్లు చేస్తేనే ఇష్టంగా తింటారు కదా. ఏదైతేనేం రైస్ చేస్తాను, క్యారేజ్ బాక్స్ కూడా కట్టేయడం వల్ల వెళ్ళిపోతున్నాడు. వెళ్ళిపోయినాక ప్రశాంతంగా పూజ అనేది చేసుకోవచ్చు. కొంచెం ఎగ్ రైస్ అనేది ఎగ్ ఫిట్ అనేది ఉంచుకున్నాం, అది మాకు సరిపోద్ది. అదే ఎగ్ ఫిట్ కొంచెం ఉంచుతాను కదా, వాటితోనైతే ఉదయాన్నే అయితే చల్లదనం మీద పెట్టాను. టిఫిన్ కూడా చేయలేదు ఆ రోజు అయితే మాత్రం, ఎందుకంటే పిండి అయిపోయిందండి, ఇడ్లీ పిండి అయిపోయింది, మళ్ళీ వేసుకోవాలి. ఆ రోజు అయితే వేసుకోలేదు, టైం అయితే దొరకలేదు నాకు, అందుకనే ఇడ్లీ పిండి అయితే పెట్టుకోలేదు. అయితే ఆ చల్లదనం తినేసి వెళ్ళిపోయాడు కదా. ఇప్పుడైతే మాత్రం స్నానం గట్ట చేసి దీపం అయితే పెట్టుకుంటున్నాను. దీపం అనేది బొట్టు పెట్టుకొని దీపంలో అదే దీపం పెట్టే ముందు బొట్టు పెట్టుకొని కూర్చుంటానండి. కాకపోతే నాకు అలవాటు, ఎందుకంటే అమ్మవారి దగ్గర పూజ చేస్తాను కదా, కుంకుమ పూజ. ఆ కుంకుమ పూజ చేసే కుంకుమ ఉంటుంది, ఒక డబ్బాలో వేసుకుంటున్నాను. పూజ చేసే ముందు బొట్టు పెట్టుకోవడం నాకు అలవాటు అండి. అలాగే అలవాటు అలాగే పెట్టుకొని, అలాగే ఒక పువ్వు అయినా మన తలలో ఉండాలి, అది కూడా పెట్టుకొని దీపంగా అయితే పెట్టుకొని దీపం జ్యోతి పరబ్రహ్మ మంత్రం ఉంటుంది కదా చదువుకొని రెండు అక్షంతలు వేసుకొని నమస్కారం చేసుకుని తర్వాత వినాయకుని పూజ చేసుకోవాలి. శుక్లం భరతరం విష్ణు అది ఉంటుంది కదా మంత్రం, అది కూడా చదువుకొని పూజ చేసుకున్నాక అమ్మవారికి కుంకుమ పూజ అయితే చేసుకున్నాను. తర్వాత మేడపై నుంచి విరజాజులు తెచ్చాను కదండి, ఇవి 2 రోజులు వండి ఉంచాను. అంటే సోమవారంవి మంగళవారంవి 2 రోజులు ఉంచితే శుభ్రంగా అష్టోత్తరం పూజకి అయితే సరిపోయిందంటే, అంటే 108 మంత్రాలు ఉంటాయి కదా, వాటికైతే ఒక్కొక్క పుష్పం వేసుకుంటూ ఒక్కొక్క మంత్రానికి వేసుకుంటూ పూజ చేసుకుంటే మంత్రంకి అయితే ఆ మంత్రాలకైతే 108 పువ్వులు అయితే కరెక్ట్గా సరిపోయాయండి. పూజ చేసుకున్నాక ఇప్పుడైతే వంట గట్రా అన్నీ అయిపోయాయి కదా. అయిపోయినాక ఇప్పుడు బ్లౌజులు ఉన్నాయండి, కట్ చేయాలి. టిఫిన్ చేసాక బ్లౌజులు అయితే నేను కట్ చేసుకుంటాను. ముందు వీళ్ళందరూ వెళ్ళిపోయాక పూజ అనేది నాకు చాలా ప్రశాంతంగా జరగాలి. ప్రశాంతంగా అయితే అయిపోయింది. కాకపోతే వంట అవ్వకముందే కొంచెం వేరంగా లేస్తాను కదా నేను, లేసేటప్పుడే కొంచెం దీపం అనేది ముందు పెట్టుకోవాలి. కాకపోతే ఒక్కొక్క రోజు అలా అవుతుంది, ఒక్కొక్క రోజు ఇలా అవుతుంది. అన్నీ ఒకే రోజులా జరగాలంటూ ఏమీ ఉండదు, అలా జరగదు కూడాను. ఒక్కొక్కసారి ఇలా కూడా అవుతుంది కదా అని నేనైతే అనుకున్నాను. ఇప్పుడైతే ప్రసాదంగా పాలు పెట్టుకొని దీపారాధన అయితే చేసుకొని అమ్మవారికి పూజ చేసుకున్నాను. ఇప్పుడైతే బ్లౌజులు అయితే కుట్టుకోవాలి. టిఫిన్ అంతా చేసుకున్నాక పిల్లల ఈ బాక్సులు పెట్టాను కదా, వెళ్ళిపోయారు. ఇంకా పని అంతా అయిపోయినట్లే. బట్టలు అవన్నీ ఉతికేసాక పని అయిపోద్ది. ఇంకా బట్టలు ఉతుక్కోవడమే. ఉతికి అవన్నీ చేసినప్పటికి 10:30 అలాగ అయిపోద్దండి టైం అనేది. 10:30 పట్టుకున్నాం అనుకో, ఒక 2 బ్లౌజులు కుట్టాలి కదా. 2 బ్లౌజులు కుట్టడం ఈజీయే కానీ చేతి పని చేయడం అనేది కొంచెం కష్టము. అదే ఒక అరగంట అలా టైం పట్టేస్తుందండి ఒక్కొక్క జాకెట్కి. కొంచెం అంటే మామూలుగా చేసేస్తే అవ్వదు కదండి, కొంచెం బాగానే చేయాలి. అందుకనే మరి ఉక్కులు, ఊక్స్లు, కాజాలు అవన్నీ కూడా వేసుకోవాలి. బయట వాళ్ళకి ఇవ్వచ్చు, కానీ ఒకటి రెండు జాకెట్లకి ఏమి ఇస్తాము, అందుకని నేను ఇవ్వను. ఇంట్లోనే అయితే కుట్టుకుంటాను. కుట్టుకున్నాక ఆ వీడియో అనేది ఇందులో పెట్టట్లేదండి, లెంత్ అయిపోద్ది వీడియో అనేది, చూడడానికి కూడా మీకు కూడా బోర్ కొట్టేస్తుంది. అయితే ఉదయము ఆ జాకెట్లు అవన్నీ కట్ చేసి కుట్టడం రెండు అయిపోయి, వీడియో అంటే షార్ట్ వీడియోలో పెడతాను, లాంగ్ వీడియోలో పెట్టడం అవ్వట్లేదు. ఇదైతే సాయంత్రం అండి. మరి మధ్యాహ్నం కుట్టినప్పటికే 1 గంట అయిపోయింది. తర్వాత అంచము భోంచేసి మిగతా వీడియో పనులు ఉన్నాయి కదా, అవి కూడా చూసుకొని సాయంత్రం అయితే 5:30 అయ్యిందండి. ఉదయం 5:30 పట్టుకుంటే సాయంత్రం 5:30. ఇది బట్టలన్నీ కూడా ఎండేసాను కదా మేడపై, అన్నీ తీసుకుని బాబు అయితే మేడపైన ఆడుకుంటున్నాడు కదా, వాడితో కొంచెంసేపు మాట్లాడుకుంటూ పైన కూడా కొంచెం పని అయితే ఉంది. మొక్కలకు వాటర్ అవన్నీ కూడా వేయాలి కదా, వాటన్నిటిలో కూడా వాటర్ అన్నీ వేసుకుంటూ వీటితో మాట్లాడుకుంటూ బట్టలను కూడా తీసేసాను కదా, వాటిని కూడా మడత పెట్టుకొని కింద తీసుకెళ్ళి బీరువాలో పెట్టుకోవడమేనండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి ప్లీజ్. అలాగే మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూసి సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం వల్ల నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది. అలాగే ఈ వీడియో నచ్చితే మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అయితే ఇప్పుడు వాటర్ అన్నీ కూడా పట్టుకుంటున్నాను కదా, మొక్కలకి వేసుకోవాలి. ఎందుకంటే 2 రోజుల నుంచి కొంచెం వేయలేదు, ఎందుకంటే వర్షం పడింది 2 రోజులు, అంతవరకు తడి ఉంది, అక్కడి నుంచి లేదు. ఈ వర్షాకాలం అనేది మొక్కలకి చూసుకుని వాటర్ పోయాలండి. ఎక్కువగా వాటర్ వేసేసినా సరే ఇవి కొట్టిపోయి మొక్కలు అనేది చచ్చిపోతాయి. అలాగే ఈ వీడియో నచ్చితే ప్లీజ్ ఒక సబ్స్క్రైబ్ చేసుకోండి, మర్చిపోకుండా మా ఛానల్ని సపోర్ట్ చేయండి.